హలో అండి, welcome to our channel. నేను మిశ్రీ. ఒక చిన్న విషయం అండి, నేను మా విలేజ్కి వచ్చాను. వెదర్ చేంజ్ వల్ల వాయిస్ చేంజ్ అయిపోయింది, అలాగే నాయిస్ కూడా బాగా ఉంది. అప్డేట్స్ ఇవ్వడానికి చాలా కష్టంగా ఉంది. బట్ నేను కొద్దిగా చిన్న చిన్నవైనా ఇచ్చేస్తుంటాను టైం చూసుకుని. ఈ హాలిడేస్ అయిపోగానే హైదరాబాద్ రిటర్న్ వచ్చేస్తాను. అప్పటి నుంచి ఎప్పట్లాగే అప్డేట్స్ ఇస్తానండి. సారీ ఫర్ the inconvenience, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియసఖి-109 ఇష్టమైన నిరీక్షణ. వీక్ష మాటలు విన్న తర్వాత కొన్ని క్షణాలు ఆగి, హడలు కొట్టేశావు కదా నన్ను అని అన్నాడు చేతన్. లేదు, నిజమే చెప్తున్నా. వీక్ష మాటలకి చేతన్ నవ్వాడు. ఉదయం నుంచి బిజీ బిజీ, ఇదిగో ఇంకా డిన్నర్ కూడా చేయలేదు, రూమ్కి పంపించింది అమ్మ అంటూ ప్లేట్ అందుకుని సోఫాలో కూర్చున్నాడు చేతన్. ఏయ్, బుద్ధుందా నీకు? ఇప్పటి వరకు తినకుండా ఏం చేస్తున్నావు అని అరుస్తుంటే, చెప్పాను కదా వర్క్ ఉందని, నీకోసం ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశా తింటూ చెప్పాడు. ఏంటది? వచ్చి రేపో మాపో పెళ్లి చేసుకుంటావా ఏంటి? ఆమె కవ్విస్తుంటే, నువ్వు రెడీ, నువ్వు ఓకే అను, వచ్చేస్తా. అంతా అబద్ధమే, నిజంగా చెప్తున్నా. I miss you చే. ఆమె హఠాత్తుగా చెప్పడంతో అతను ఒక్క క్షణం ఆగిపోయి అంతలోనే నవ్వుకుంటూ మిస్ you two అన్నాడు. తనను మిస్ అవుతున్న భావన ఆమె స్వరంలో స్పష్టంగా తెలుస్తోంది అతనికి. అసలు తనకి ఇలాంటి రోజు ఒకటి వస్తుందా? తను వీక్షు తనతో ఇంత అందంగా మాట్లాడుతుందా? ఒకప్పుడు ఇవే ఆలోచనలు, అవి ఈరోజు నిజమైపోయాయి. వీక్షు, ఏంటి? చూడాలి అని ఉంది అన్నాడు. వచ్చే అయితే అంది వెంటనే. వస్తే ఏమిస్తావు? ఏమి కావాలి ఏంటి? ఏది అడిగినా ఇచ్చేస్తావా? ఘారంగా అన్నాడు చేతన్. ముందు అడుగు, ఆ తర్వాత చూద్దాం అంది వీక్ష. ఎందుకో ఆమె గుండె వేగం కాస్త హెచ్చయింది. ఒక్కసారి ఒక్కసారి అయినా ముద్దు పెట్టావటే అన్నాడు. ఇదిగో ఇలా మాట్లాడితే కాల్ కట్ చేస్తాను అంది కోపంగా. అరే నేను ఒక ముద్దడిగా అన్నాడు కళ్ళు తెలుస్తూ. ఆమెతో మాట్లాడుతూనే తినేసి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. ఇక్కడ నిద్ర వస్తుంది, పడుకుంటా. ఆమె ఇబ్బందిగా ఫీల్ అవుతుందేమో అని అనిపించి అన్నాడు. సరే అన్నాడు నీరసంగా ముఖం పెట్టి. ఇక్కడికి రా, ఇచ్చేస్తా ఆమె సిగ్గు సిగ్గుగా చెప్పింది. ఏంటి నిజమే? ముద్దు కోసమైనా త్వరలో వస్తా ఉత్సాహంగా చెప్పాడు చేతన్. అతని మాటలకి నవ్వుకుంది. మరి కాసేపు మాటల్లో మునిగిపోయి కాల్ కట్ చేశారు. ఆ రోజు చేతన్ తనని బలవంతంగా ముద్దు పెట్టుకున్నాడు. తను చేసిన హంగామా గుర్తొచ్చింది. విరగబడి నవ్వింది వీక్ష. పూల కుండీ ఎత్తి అతన్ని కొట్టడానికి వెళ్ళిన సంఘటన ఇంకా గుర్తొస్తోంది. ఎంత మంచివాడతను, ఎప్పుడూ మంచి పర్వతంలా తనకి చల్లదనాన్ని అందిస్తూనే ఉంటాడు. తన మనసుని ప్రశాంతంగా ఉంచేందుకు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు.
అతడిని బాగా చూడాలనిపించింది. అతడి గురించి ఆలోచిస్తూ కళ్ళు మూసుకుంది. బావుందిలా ఈ కష్టమైన దూరం, ఇష్టమైన నిరీక్షణ, ఏ ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేయలేంది. కొన్ని గంటల ముందు. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోలేనంత మూర్ఖుని కాదు నేను, అర్థమైందా? గగన్ మాటలకు ధరణికి అర్థం కాలేదు. అంటే ఆ డాక్టర్ సృజన్ మీద వేసిన నింద అతను నమ్ముతున్నాడా? ధరణికి విపరీతమైన కోపం వచ్చేస్తుంది. అతని నుంచి దూరం జరిగింది. గగన్కి ఫోన్ కాల్ వస్తుంది. ఆమె చేతిని వదిలేసి చూడగా ముఖ్యమైన కాల్. అతడు బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. ఫోన్ చేతిలోకి తీసుకుంది ధరణి. సృజన్ మిస్డ్ కాల్స్ ఉన్నాయి. వెంటనే కాల్ బ్యాక్ చేసింది. అతడు డాక్టర్తో మాట్లాడుతుండడంతో ఫోన్ సైలెంట్లో పెట్టడం వల్ల సృజన్ ధరణి కాల్ లిఫ్ట్ చేయలేదు. ఛార్జింగ్ అయిపోతున్న ఫోన్తో మరోసారి ట్రై చేసి విసుగ్గా ఫోన్ పక్కన పడేసింది. చాలా అసహనంగా ఉంది తనకి. బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చుంది. ఈ మధ్య జరిగిన వాటన్నిటికీ తాలూకా అలసటకి కళ్ళు మూసుకుపోతున్నాయి. కళ్ళు మూసుకుని వెనక్కి వాలి తెలియకుండానే నిద్రలోకి జారుకుంది ధరణి. క్లయింట్స్తో మాట్లాడి రాజేష్తో కాసేపు మాట్లాడి అన్నీ సెటిల్ చేసి అతను లోపలికి వచ్చేసరికి ధరణి అలాగే కూర్చుని కళ్ళు మూసుకుని కనిపించింది. ఈ మధ్య అతనికి రెస్ట్లెస్గా ఉండడంతో ఆమె పక్కకు వెళ్ళి బెడ్ మీద వాలిపోయాడు. ధరణి నిద్రపోతున్నట్టు ఆమె తీసుకుంటున్న శ్వాసతో గుర్తుపట్టేశాడు. ఆమెను మెల్లగా బెడ్ మీదకి చేర్చాడు. ప్రతిదానికి ఏడ్చి గొడవ చేస్తుంది. ముద్దుగా విసుక్కుంటూ ఆమె జుట్టు సరిచేశాడు. ఆమెని దగ్గరికి లాక్కున్నాడు. ఇప్పుడు అతని ముందు బోల్డ్ అన్ని టాస్కులున్నాయి. ఇది ఎంత ఎవరు చేశారో కనిపెట్టాలి. ఎక్కడ ఏ క్లూ లేదు. ఇంత జాగ్రత్తగా ఏదో చేస్తున్న వ్యక్తి ఖచ్చితంగా తన కనుసన్నల్లో లేని వ్యక్తి అని మాత్రం అర్థమైంది గగన్కి. ఆ రోజు రాత్రి భోజనానికి పిలుపు పంపించింది మాల్విక. ధరణి స్నానం చేసి బాల్కనీలో కూర్చుంది. తనని గగన్ అర్థం చేసుకోవట్లేదు అనే బాధ ఉంది ఆమెకి. ఆమెకి తెలియదు కదా అతని ఆలోచన ఏంటో. ధరణి గదిలో నుంచి కేక వేశాడు గగన్. ధరణి మౌనంగా లోపలికి వస్తుంటే అతనే ఎదురు వచ్చాడు. రా డిన్నర్కి వెళ్దాం అతను టీషర్ట్ తగిలించుకుంటూ అన్నాడు. నాకు ఆకలి లేదు. ఆ మాట అతనికి కోపం తెప్పించేదైనా ఆమె మాట్లాడకుండా ఉండలేకపోయింది. పిచ్చి పిచ్చిగా ఉందా? అతడు ఆమె వైపు చూశాడు. ధరణి మాట్లాడలేదు. ఆమె ముంజేతిని పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. ధరణి ఉలిక్కిపాటుగా అతని దగ్గరికి వచ్చి పడింది. ఎటో చూస్తున్న బుగ్గలు పట్టి తన వైపుకు తిప్పుకున్నాడు.
ఏంటి ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావు అని అడిగాడు. తన దగ్గర ఎవరి నిర్లక్ష్యమైనా సరే అతడికి నచ్చదు. అతడి మనస్తత్వం మొదటి నుంచి అంతే. అతడికి కోపం వచ్చినట్టు ఉండడంతో ధరణికి కాస్త భయం వేసింది. కానీ తను చెప్పేది అతను వినలేదని కోపం వస్తుంది. తన స్నేహితుడి గురించి తనకు తెలుసు, కానీ అతనికి ఎలా తెలుస్తుంది? ధరణి ఇది ఆలోచించలేదు. మాట్లాడుతున్నాను కదా, తిరిగి సమాధానం చెప్పాలని తెలియదా? అతనికి చాలా కోపం వచ్చేసింది ఆమె మౌనం చూసి. ధరణికి బుగ్గలు నొప్పి కలిగాయి. అయినా సరే మొండిగా అలాగే ఉంది. అతడిలో విసుగు ఇంకా పెరిగిపోయింది. ఆమెని ఇంకాస్త దగ్గరికి లాగి, ఏంటి నీ బాధ? చిరాగ్గా అన్నాడు. ఆమె నోరు విప్పకపోవడంతో అతడిలో క్షణక్షణానికి ఆవేశం పెరిగిపోతోంది. ధరణి అయినా మాట్లాడలేదు. ఆమెను విసుగ్గా వెనక్కి నెట్టేశాడు. తలుపుకు తగిలి ఆగిపోయింది. ఆమె శరీరం వానలో తడిచిన పిచ్చుక పిల్లలా వణికిపోతోంది. అంత కోపంగా మారిపోయింది అతని ముఖం. తనకొచ్చే ఆవేశాన్ని పంటి బిగున పట్టి ఆ గదిలో నుంచి బయటికి నడిచాడు అతను. అతను వెళ్తూ వెళ్తూ వేసిన తలుపు శబ్దానికి ధరణి గుండె ఒక్కసారిగా గుబేలుమంది. దిగులుగా అలాగే తలుపుకి ఆనుకుని కింద కూర్చుంది. ఎంతసేపు అలా కూర్చుందో ఆమెకే తెలియదు. మరోసారి పని అమ్మాయి వచ్చింది. ఆకలి లేదు, ఇంకోసారి రావద్దు అని చెప్పి, ఆయన తిన్నారా అంది. సార్ లేరమ్మా, వెళ్ళిపోయారు అనగానే ధరణి అలర్ట్ అయింది. ఎక్కడికి? ఆశ్చర్యంగా అడిగింది. ఏమోనమ్మా, భోజనం చేయడానికి పెద్దమ్మగారు పిలుస్తుంటే పనుందని వెళ్ళిపోనారు అంది ఆ అమ్మాయి. ధరణి మౌనంగా ఉంది. ఆ అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ధరణి తల పట్టుకుని కూర్చుంది. తనేదో అతనికి తెలియజేయాలనుకోకుండా ఇలా మౌనంగా ఉంటే అయినా అతనికి ఎలా తెలుస్తుంది? ఇంత రాత్రి అప్పుడు ఎక్కడికి వెళ్ళి ఉంటారు? అదే భయం పట్టుకుంది. మరో గంట గడిచినా అతను రాలేదు. ధరణి బెడ్ మీద కూలబడింది. అతని కోసమే ఎదురు చూస్తూ కూర్చుంది. 12 గంటలకు కూడా అతను రాకపోవడంతో భయం వేసింది. తన ఫోన్ తీసుకోగానే అది ఛార్జింగ్ లేదు. అది ఛార్జింగ్ పెట్టేసి మరి కాసేపు తర్వాత అతనికి కాల్ చేసింది. గగన్ కాల్ లిఫ్ట్ చేయలేదు. ధరణికి తెలుసు అతడికి కోపం వస్తే ఖచ్చితంగా ఎదుటి వారికి శిక్ష తప్పదు అని. అతడికి ఏమైనా అవుతుందా అనే పిచ్చి ఆలోచనలు కూడా వస్తున్నాయి తనకి. సరిగ్గా అప్పుడే ధరణికి కాల్ వస్తోంది. ఇంతకీ ధరణికి కాల్ చేసింది ఎవరై ఉంటారు? కొంచెం వాయిస్ డల్ అయిపోయింది కదండి, కానీ తప్పట్లేదు. కథ కొనసాగుతుంది. Thank you for watching this video. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.